మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, బ్లాక్ రైస్లో మనం ఇష్టపడింది, బాగా ఇష్టపడింది ఎక్కువ రోజుల పంట కరుపు కావని అని మాట్లాడుకున్నాం. ఈ విత్తనం మా మిత్రుడు గణేష్ గారు ఇచ్చారండి. ఈ రోజున బ్లాక్ రైస్ అనేది మనం కంటిన్యూగా తినలేం కాబట్టి 20% బ్లాక్ రైస్, కదమాది ఏదైతే నవారా కానీ, రాజముడి కానీ, కులాకరు, మాపెల్లి సాంబా, కట్టి అని ఏదైతే రెడ్ రైస్లు ఉన్నాయో వాటిలో 80% అయ్యి 20% అయ్యి వండుకోండి అని చెప్పడం జరిగింది. గతంలో కూడా నేను ఎలా వండుకుంటా ఉన్నాను కూడా చెప్పడం జరిగింది. వీటిని మిక్స్డ్ రైస్, 5 రకాల మిక్స్డ్ రైస్ ఏవైతే ఉన్నాయో బహురూపి, కులాకరు, నవారా, మాపెల్లి సాంబా, కరుపు కవని కూడా కలిపి ఇప్పటికే మీకు మిల్లింగ్ అని చెప్పడం జరిగింది. ఈ రోజు చూసుకుంటే కరుపు కవని ఏదైతే ఉందో అది మనం నారుమడి పోసుకున్నాం. ఈ రోజుకి నారుమడి పోసుకుని సుమారుగా 9 రోజులు అయింది. మనం దీన్ని 18 రోజులకి నాట్లేసుకుంటాం. దీని పంటకాలం మనం ఏం మాట్లాడుకున్నాం అండి, 190 రోజులు పంటకాలం. అన్ని రోజులు ఉంటుంది భూమి మీద. అంటే భూమిలో ఉన్న సారాన్ని మొక్క తీసుకుంటుంది, సూర్యుడి నుంచి కూడా అద్భుతమైన శక్తిని తీసుకుంటుంది మాట్లాడుకున్నాం.